అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
సన్ రైజర్స్ హైదరాబాద్ క్రికెట్ జట్టు సభ్యులు స్టే చేసేటువంటి హోటల్ దగ్గర మనం ఉన్నాం. పార్క్ హయత్ హోటల్, జూబ్లీ హిల్స్లో ఉండేటువంటి ఈ ఫేమస్ పార్క్ హయత్ హోటల్ వద్దే every year Sunrisers Hyderabad cricket జట్టు స్టే చేస్తుంది. ఉప్పల్లో మ్యాచ్ ఉన్నప్పుడు అక్కడికి ఇక్కడ స్టే చేసి ఇక్కడి నుంచి సాయంత్రం బస్సులో ప్రత్యేకమైనటువంటి సెక్యూరిటీ నిబంధన సెక్యూరిటీ మధ్య ప్రత్యేకమైనటువంటి బస్సులో ఉప్పల్ స్టేడియానికి చేరుకుంటుంది. అయితే అలాంటి స్టే చేసేటువంటి ఈ హోటల్లో Sunrisers Hyderabad cricket team sixth ఫ్లోర్లో ఆల్రెడీ ఉండగానే ఒక్కసారిగా పార్క్ హయత్ హోటల్లో అగ్ని ప్రమాదం సంభవించడం సంచలనంగా మారింది. గ్రౌండ్లో ఉన్నటువంటి సెల్లార్లో ఆ ప్రాంతంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో ఒక్కసారిగా ఈ వార్త పెను దుమారం రేపింది. ముఖ్యంగా క్రికెట్ అభిమానుల్లో ఆందోళన కలిగించింది. సన్ రైజర్స్ హైదరాబాద్ క్రికెట్ జట్టుతో పాటుగా చాలా మంది ప్రముఖులు, సినీ సెలబ్రిటీలు కానీ రాజకీయ ప్రముఖులు కానీ వారందరూ కూడా ఎక్కువగా ఈ హోటల్లోనే స్టే చేస్తుంటారు. ఈ జూబ్లీ హిల్స్ ప్రధానమైనటువంటి సెంటర్లో ఈ యొక్క హోటల్ ఉంటుంది కాబట్టి చాలా మంది ఎక్కువగా ఇక్కడే స్టే చేస్తుంటారు, మీటింగ్స్ పెట్టుకుంటారు. దానికి సంబంధించి అందరూ కూడా ఇక్కడ ఎక్కువగా మక్కువ చూపుతారు స్టే చేయడానికి. అలాంటి ఈ హోటల్లో క్రికెట్ క్రికెట్ క్రీడాకారులు మొన్ననే హైదరాబాద్ మ్యాచ్ జరిగినటువంటి తర్వాత క్రీడాకారులు గెలి సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు గెలిచి ఉత్సాహంగా ఉన్నటువంటి సందర్భంలోనే చాలా అన్ని వరుస ఓటమిల తర్వాత భారీ విజయాన్ని సాధించినటువంటి ఒక ఈ యొక్క మూడ్లో ఉన్నటువంటి ఎస్ఆర్హెచ్ అభిమానులకి ఈరోజు క్రికెట్ క్రీడాకారులు హోటల్లో ఉండగానే బస చేస్తున్నటువంటి సందర్భంలోనే గ్రౌండ్లో ఒక్కసారిగా అగ్ని ప్రమాదం సంభవించిందనేటువంటి వార్త ఆందోళనకు గురిచేసింది. ముఖ్యంగా క్రీడాకారులు, సన్ రైజర్స్ అభిమానులందరూ కూడా అసలు ఏమైంది అక్కడ హోటల్లో మా క్రీడాకారులు ఎలా ఉన్నారనేటువంటి సెర్చ్ చేయడం మొదలుపెట్టారు. అయితే గ్రౌండ్ ఫ్లోర్లో సెల్లార్లో ఉన్నటువంటి ప్రాంతం వద్ద అగ్ని ప్రమాదం సంభవించి భారీగా పొగలు రావడంతో ఆ పొగలు భారీగా ఇక్కడ మొత్తం కూడా వ్యాపించడంతో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకు కానీ సిబ్బందికి కానీ భారీ ప్రమాదమేమో జరిగిందేమో అనేటువంటి ఒక ఒక ఆ భావన అయితే ఏర్పడడం జరిగింది. ఆ విజువల్స్ మనం కూడా చూస్తే అంత భారీగా పొగలు కూడా రావడం జరిగింది. బట్ అంత భారీ ఎత్తున ప్రమాదం అయితే జరగలేదు. గ్రౌండ్ సెల్లార్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదానికి సంబంధించి పూర్తిగా అగ్నిమాపక సిబ్బంది సమాచారం అందగానే వారు కూడా రా హుటాహుటిన రావడం జరిగింది. వెంటనే అర్ధగంట గంట పరిధిలోనే మొత్తం జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించిన ప్రమాదాన్ని అంతా కూడా సెట్ చేశారు. ఎక్కడికక్కడ అగ్ని కిరణాలన్నింటినీ కూడా పూర్తిగా మటుమాయం చేసేశారు. దీంతో సెల్లార్లో వచ్చినటువంటి ప్రమాదం చిన్నగానే చిన్న ప్రమాదంగానే మిగిలి అందరితోనే సద్దుమణిగిపోయింది. పైన ఉన్నటువంటి క్రీడాకారులు పైన ఉన్నారు. ఇంకా సెకండ్, థర్డ్, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా హోటల్ అలానే స్టే చేశారు. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎవరికి రూమ్లో కూడా పొగ వెళ్లకుండా, ఎవరికి ఎలాంటి ఆందోళన జరగకుండానే గ్రౌండ్లో వచ్చినటువంటి చిన్న ప్రమాదాన్ని అగ్నిమాపక సిబ్బంది, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది చాకచక్యంగా దాన్ని పూర్తిగా మటుమాయం చేసినటువంటి సందర్భంతో ఇది ప్రశాంతంగా ఈ ప్రమాదం ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ఎవరికి ఇబ్బందులు లేకుండా ముగిసిపోయింది. అయితే ఈ ప్రమాదం జరిగినటువంటి సందర్భంలో కొంత ఆందోళనకైతే లోపల ఉన్నటువంటి వ్యక్తులు గురైనట్టుగా తెలుస్తుంది. అండ్ పొగలు వచ్చినటువంటి సందర్భంలో కూడా ఇంత ప్రముఖమైనటువంటి వాటిలో పొగలు రావడానికి గల కారణాలు ఏంటి, ప్రమాదం ఎలా జరిగింది, షార్ట్ సర్క్యూటా లేకుంటే ఎవరైనా తప్పిదం ఉందా, ఏదైనా ఇతరత్ర కారణాల చేత ప్రమాదం జరిగిందా, దీనికి సంబంధించినటువంటి దర్యాప్తు అయితే ఇప్పుడు కొనసాగుతుంది. ఎందుకంటే అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి క్రీడాకారులు కూడా ఇక్కడ ఉన్నారు.
చాలా ప్రముఖులు కూడా ఉన్నారు. అలాంటి వ్యక్తులు ఉన్నటువంటి హోటల్లో ఇలాంటి ప్రమాదం జరగడం అంటే ఎవరికి ఏం కర కాలేదు, కానీ ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు చాలామందికి చాలా ప్రమాదాలు చూసాం, చాలా ప్రాణ నష్టాలు కూడా సంభవించినటువంటి ఘటనలు ఉన్నాయి. కానీ అలాంటి ప్రమాదం జరగకుండానే చిన్నగానే ఈ సద్దుమణిగినప్పటికీ కూడా ఇది భవిష్యత్తులో మరలా జరగకుండా దీనికి సంబంధించిన పూర్తి స్థాయి దర్యాప్తు, ఎక్కడ లోటు జరిగింది, ఎక్కడ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వచ్చింది, ఎవరు తప్పిదం కారణంగా ఈ ప్రమాదం జరిగింది, దీనికి సంబంధించిన దర్యాప్తు అయితే అధికారులు కొనసాగిస్తున్నారు. దీనికి సంబంధించిన ఫిర్యాదు కూడా అందుకున్నారు. హోటల్ సిబ్బంది కూడా అధికారికంగా వెల్లడించాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎలా జరిగింది ప్రమాదం, ఏంటి, ఇంకా ఆస్తి నష్టం ఏమైనా జరిగిందా, ఎలాంటి నష్టం జరిగింది, లోపల పరిస్థితి ఏ విధంగా ఉంది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా అధికారికంగా రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతానికైతే క్రీడాకారులు ప్రమాదం జరిగినటువంటి అర్ధగంట తర్వాత సుమారు పన్నెండు ఐదు నిమిషాలు పది నిమిషాల ప్రాంతంలో ఇక్కడ నుంచి వారికి కేటాయించినటువంటి బస్సుల్లో నేరుగా హోటల్ నుంచి బయటికి వెళ్ళి సెక్యూరిటీ తోటి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అంటే ప్రమాదం జరిగిందని చెప్పేసి వాళ్ళు బయటికి వెళ్ళారా, లేదా వాళ్ళకి యాజ్ it is గా రెగ్యులర్ గా వాళ్ళ షెడ్యూల్ ప్రకారం ఏదైతే ఇతర స్టేట్ కానీ వేరే వేరే ప్రాంతానికి వెళ్ళడానికి ఆల్రెడీ ముందే షెడ్యూల్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంటుందో ఆ కారణంగా వెళ్ళారనేటువంటి అధికారిక ప్రకటన లేనప్పటికీ కూడా వారు ఆల్రెడీ వాళ్ళకు ఉన్నటువంటి షెడ్యూల్ వేరే ప్రాంతానికి ముంబైకి కానీ నెక్స్ట్ ఇంకా వేరే స్టేట్లో వాళ్ళకి మ్యాచ్ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి స్టే చేసి వాళ్ళు అక్కడికి వెళ్తారు కాబట్టి ఆ క్రమంలోనే వారందరూ కూడా ప్రమాదం జరిగి ట్వెల్వ్ తర్వాత అంతా ప్రమాదం కూడా సద్దుమణిగి మొత్తం సమసిపోయినటువంటి తర్వాత పన్నెండు ఆ ప్రాంతంలో క్రీడాకారులు సెక్యూరిటీతో పాటుగా బస్సులలో బయటికి వెళ్ళే ఫ్యామిలీస్తో పాటుగా వారు నేరుగా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. ప్రస్తుతానికైతే అంత స్తబ్దుగా ఉంది, ఇక్కడ ఎలాంటి ప్రమాదం లేదు, అంత ప్రమాదం అంతా కూడా పూర్తిగా మటుమాయమైపోయింది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా పార్క్ అయితే హోటల్ వద్ద అయితే కొంత ప్రశాంతమైన వాతావరణం అయితే ప్రస్తుతం కనిపిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.